గుడి లోపల శిల్పాలు గట్టి గట్టిగా శబ్దాలు చేస్తున్నాయని ముక్కులు పగలగొట్టిన ఊరి జనం. చింత చెట్టు త్వరలో విష్ణువు విగ్రహం భయప బయటపడిన ఈ గుడికి చింతల వెంకటరమణ స్వామి దేవాలయం అని పేరు వచ్చింది. ఐదు ఎకరాల స్థలంలో పద్నాలుగు వందల శతాబ్దంలో కట్టిన ఈ గుడి tadipatri లో ఉన్నది. పదండి, ఈ గుడి గురించి ఇంకా చాలా విషయాలు మాట్లాడుకుందాం. ఈ గుడిలో రామాయణం, మా భాగవతం కథల గురించి శిల్పకళ ఎంతో అందంగా నిర్మించారు. వారణాసి నుంచి శిల్పులను తెప్పించి మరీ ఈ శిల్పాలను చెక్కించారు. Hi friends, welcome to Vijji Arts and Vlogs channel. ఈరోజు మనం anantapur జిల్లాలోని tadipatri మండలంలో విజయనగర సామ్రాజ్యానికి చెందిన పెమ్మసాని కట్టిన గుడిని సందర్శిద్దాం పదండి. గుడిలోనికి ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేయండి. గుడిలోనికి ఎంటర్ అయిన వెంటనే మనకి ధ్వజస్తంభం కనపడుతుంది. పదండి వెళ్దాం. దానికి వెనుకే hampi లోని స్టోన్ చారియోట్ మాదిరి ఇక్కడ కూడా స్టోన్ చారియోట్ని అందంగా నిర్మించారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇప్పుడు మనం నలభై స్తంభాలు గడ గుడి మంటపంలోకి వెళ్దాం రండి. ఇదే నలభై స్తంభాలు గల మంటపం. ఈ మండపంలో స్తంభాలు మరియు ఈ గుడి యొక్క నిర్మాణం hampi లోని విఠల దేవాలయంలోని వలె ఉంటుంది. ఇప్పుడు మనం ఈ స్తంభానికి ఉన్న గుర్రం మీద ఉన్న వీరుడి గురించి మరియు సింహం కళ్ళు మరియు ఏనుగు దంతాలు, గుర్రం మెడ కలిగి ఉన్న ఈ వింత ఆకారం ఉన్న ఈ జంతువుని ఎంత అందంగా చెక్కారో చూడండి. ఇప్పుడు మనం ముందుకు చెప్పాను కదా, ముక్కులు మూతులు పగలగొట్టిన శిల్పాలను గురించి, ఆ శిల్పాలను చూద్దాం పదండి.
ఈ శిల్పాలకు ముక్కులు మూతులు పగలగొట్టారు చూడండి ఈ ఊరి జనాలు. ఈ శిల్పాలు చేసే శబ్దాలను భరించలేక ముక్కులు పగలగొట్టారని ఇక్కడ ఒక చారిత్రాత్మక కథనం. మరియు పూర్వం ముస్లిం నవాబులు ఈ గుడిని దాడి చేసి ఈ శిల్పాలను ధ్వంసం చేశారని ఇక్కడ ఇంకో కథనం కూడా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి శిల్పానికి మూతులు పగలగొట్టారు. ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి శిల్పాలను. చేతులు కూడా పగలగొట్టారు. కళ్ళు కూడా చాలా అందంగా చెక్కారు చూడండి ఫ్రెండ్స్. ఈ గుడిలో అందమైన సీలింగ్ కూడా నిర్మించారు. ఇది హోయసాల ఆర్కిటెక్చర్కి పోలి ఉంటుంది. గత పది సంవత్సరాల క్రితం ఈ సీలింగ్ తాడు వేసి తిప్పితే తిరిగేదంట. ఈ గుడి యొక్క స్ట్రక్చర్ని చూడండి, ఎంత అందంగా నిర్మించారు. ఇది కర్ణాటకలోని సోమనాథపురలోని చెన్నకేశవ దేవాలయంలోని గుడి యొక్క స్ట్రక్చర్ లాగా ఉంటుంది. విజయనగర సామ్రాజ్యంలో కోలాటం ఆడుతున్న ఆడవారిని చూడండి ఫ్రెండ్స్. ఆ సన్నివేశాన్ని ఎంత అందంగా చెక్కారు. ఇది గర్భాలయం ఫ్రెండ్స్. నేను మధ్యాహ్నం ఈ వీడియో తీయడం జరిగింది కాబట్టి దర్శనం క్లోజింగ్లో ఉంది. ఇక ఇక్కడ మనం ఈ గుడి గర్భాలయం గోడల మీద అద్భుతమైన శిల్పాలను చెక్కారు. రామాయణం, భాగవతం గురించి అందమైన శిల్పకళ ఈ గుడి యొక్క సొంతం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సీతమ్మ వారు రాముణ్ణి బంగారు జింకను అడుగుతున్న చిత్రం, రావణుడు సీతమ్మ వారిని ఎత్తుకెళ్తున్న సన్నివేశం చూడండి. రథం కూడా చెక్కారు. రాముడు జింకను వేటాడుతున్న సన్నివేశం. ఎంత అద్భుతంగా ఉంది కదా. రాముల వారు జింకను బాణం సంహరి బాణంతో సంహరించే సన్నివేశం ఇక్కడ చూడండి. బాణం గుచ్చుకున్న వెంటనే జింక రాక్షసుడిగా మారే సన్నివేశం ఎంత బాగా వివరించారో. రావణుడు భిక్షగాడిలాగా వచ్చి సీతమ్మను భిక్షం అడుగుతున్న సన్నివేశం.
రాముడు తాటకిని బాణంతో చంపే సన్నివేశాన్ని త్రీ డి పిక్చర్ లాగా ఆ కాలంలోనే నిర్మించారు. ఒకే బొమ్మలో రెండు చిత్రాలను నిర్మించారు చూడండి. ఇక్కడ మీరు విష్ణుమూర్తిని చూడండి. ఆంజనేయ స్వామి లంకా నగరాన్ని ఎలా నాశనం చేస్తున్నాడో చూడండి. హనుమంతుడు ఆయన తోక మీదనే కూర్చు కుర్చీలాగా వేసుకుని రావణుడి ముందు ఎలా కూర్చున్నాడో చూడండి. చూడండి ఫ్రెండ్స్, తోక మీద ఎలా కూర్చున్నాడో. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. ఇంకా మరిన్ని
వీడియోస్ వస్తాయి చూడండి.
వీడియోస్.